రాబోయే రోజుల్లో జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరవ్వాలనే ప్రయత్నం చేస్తుందా? అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు మాజీ ఎంపీ అయినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్తో భేటీ అయ్యారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రాబోయే రోజుల్లో జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవాలని వైఎస్ఆర్సీపీ భావిస్తుందని, అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు మాజీ ఎంపీ అయినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్తో రాజమండ్రిలో భేటీ అయ్యారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఊరికే కట్టసిగా కలవరు, ఖచ్చితంగా ఏదో ఒక ఉద్దేశంతో కలుస్తారు. ఒకవేళ కట్టసిగా కలవాలని వెళ్ళినప్పటికీ కూడా హిడెన్ అజెండా ఏదో ఒకటి మోసుకొని తీసుకెళ్తారు. ఇది ఫక్తు రాజకీయ నాయకులు చేసేటువంటి పని. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఫక్తు రాజకీయ నేత. ఆయన కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని పుష్కలంగా జీర్ణించుకున్నటువంటి లీడరు, వెటరన్ లీడరు అని చెప్పి అనుకోవచ్చు. ప్లస్ వైఎస్ ఫ్యామిలీకి అత్యంత విధేయుడు, సన్నిహితుడు, శ్రేయోభిలాషి.
అంటే కొంతమంది జగన్మోహన్ రెడ్డికి కూడా సానుభూతి పరుడు అనే కోణంలో కూడా చెప్తున్నారు.
ఆఫ్ కోర్స్ సానుభూతిపరుడు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతిపరుడుగానే వ్యవహరిస్తున్నాడు. అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేలాగానే స్టేట్మెంట్స్ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. సో కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయనకి వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు ఆయన. అయితే ఇప్పుడు తాజాగా అక్కడ మార్నింగ్ స్టార్ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, అలాగే అనంత వెంకటరామరెడ్డి, తర్వాత సుగవాసి సుబ్రహ్మణ్యం, ఈ ముగ్గురు కలిశారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని.
వెంకటరామరెడ్డి.
ఎప్పుడు సోమవారం కలిశారు.
ఏంటి సార్ కలయిక కారణం ఏంటి?
ఆ కలయిక కారణం ఏంటి అనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో మనం ఉండవల్లి అరుణ్ కుమార్ని బ్రదర్ అనిల్ కలిసినటువంటి సందర్భంలో అనేక రకాల చర్చలు జరిగాయి.
అవును.
ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు కొత్త పార్టీ పెట్టడానికి ట్రై చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, షర్మిల ఆంధ్రప్రదేశ్కి కూడా వస్తుందా, ఇలాంటివన్నీ కూడా చర్చలు జరిగాయి. చివరికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినటువంటి సలహాలు సూచనలు తీసుకోవడానికే ఆయన్ని కలిసాము రాజకీయ పార్టీ పెట్టడానికి అనేది బ్రదర్ అనిల్ అప్పట్లో చెప్పారు. అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఎవరు కలిసినప్పటికీ కూడా రాజకీయంగా భవిష్యత్తులో ఏదో జరగబోతుంది, ఆ జరిగే దాని మీద ఒక అభిప్రాయం ఆయన దగ్గర నుంచి తీసుకోవడానికి కలుస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిశారు. వీళ్ళ ముగ్గురు ఎందుకు కలిశారు? వీళ్ళ ముగ్గురు కలవడానికి కారణం ఏంది రాజమండ్రిలో అని అంటే, మిథున్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు లిక్కర్ స్కామ్లో.
అవును.
ఆయనతోటి ములాఖత్ అయ్యారు. ములాఖత్ అయిన తర్వాత బయటకు వచ్చి ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కలిశారు.
undavalli arun kumar గారిని కలిసి చాలాసేపు రాజకీయపరమైన అంశాలు మాట్లాడారు అని చెప్పి తెలుస్తుంది. అయితే మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఒక 2-3 రోజులు హడావుడి చేశారు బాగా రాజకీయంగా. మిగతా వాళ్ళు అరెస్ట్ అయినప్పటికి కూడా అంత హడావుడి చేయలేదు.
అవును.
లిక్కర్ స్కామ్లో మనం ధనంజయ రెడ్డి ఆయన షాడో సీఎం వ్యవహరించారు కదా, అలాగే బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇలా ఒక డజన్ మంది అరెస్ట్ అయ్యారు.
కృష్ణమోహన్ రెడ్డి,
ఎవరు అరెస్ట్ అయినప్పుడు కూడా అంత హడావుడి నడవాల. ఒక మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు మాత్రమే హడావుడి జరిగింది.
అవును.
ఆ మిథున్ రెడ్డి గారి అరెస్టు జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఆయనకు మద్దతు పలకాలని కొంత ప్రయత్నాలు కూడా చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బయటికి రాల. ఫస్ట్ 1-2 రోజులు ఏదో మీడియాలో కనిపించారు తప్పితే తర్వాత ఏం కనిపించలేదు. వరుసగా ములాఖతులు తీసుకోవాలి, ఆయన కలవాలి అనేది కూడా నిర్ణయించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా, అనఫిషియల్గా, అంటే ఆఫ్ the record. కానీ ములాఖతుకు కూడా ఎవరు పెద్దగా వెళ్ళట్లేదు. కానీ ఇప్పుడు ములాఖతుకి వీళ్ళు ముగ్గురు వెళ్ళి వచ్చిన తర్వాత undavalli arun kumar గారితో భేటీ అయ్యారు. వీళ్ళు భేటీ అయ్యి అసలు ఏం మాట్లాడుకుని ఉంటారు అనేది ఓ పెద్ద చర్చ. ఎందుకు అని అంటే యాక్చువల్గా undavalli arun kumar గారు ఆయన కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని నరనరాన జీర్ణించుకున్నటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కన్నా కూడా ఇందిరా ఫ్యామిలీ, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ పక్క పక్కన పెడితే నీకు ఏ ఫ్యామిలీ కావాలంటే ఇందిరా ఫ్యామిలీ కావాలంటారు ఆయన. జనరల్గా ఆయన మనస్తత్వం తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటన్నమాట.
ఓకే.
సో కాబట్టి ఆయన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తారా అని ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దగ్గర చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
ఓకే.
బేసిక్గా ఆయన కాంగ్రెస్ వాది కాబట్టి, ప్లస్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి లీడర్ కూడా ఆయన ఎప్పటి నుంచో. రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు మీ డ్రీమ్ ఏంటండి అని అంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయటమే నా లక్ష్యం రాజకీయంగా అని చెప్పి ఆయన చెప్తుంటారు బతికున్న రోజుల్లో. ఈయన డ్రీమ్ కూడా అదే. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఏం చేయాలనే దాని మీద ఆయన ఏదన్నా వీళ్ళతో మాట్లాడి ఉండొచ్చు. లేదు Congress party YSR Congress party వేరువేరుగా ఉంటే ఓట్ బ్యాంక్ అయితే చీలిపోతుంది. కాబట్టి ఈ రెండు కలిసి నెక్స్ట్ ఎలక్షన్లకి వెళ్ళేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అనేది బహుశా చర్చ జరిగి ఉండొచ్చు వాళ్ళ మధ్యలో.
ఓకే.
ఇప్పుడున్నటువంటి కేసులు లిక్కర్ స్కామ్ కానీ, లేదంటే శాండీస్కి సంబంధించినటువంటిది కానీ, లేదంటే ఐఏఎస్లు ఐపీఎస్లు కొంతమంది మీద కేసులు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నటువంటి క్రమంలో ఈ మధ్యకాలంలో undavalli arun kumar గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా తప్పు చేశారు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావడం అనేది కష్టము అనేటువంటి యాంగిల్లో మాట్లాడారు మీడియాలో.
ఓకే.
అక్కడక్కడ కొన్ని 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 ఇంటర్వ్యూస్లో ఆయన మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పినా వింటలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టడమే ఆయన చేసినటువంటి ఒక పెద్ద తప్పు.
అని చెప్పి ఆయన మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. సో అలాంటి తప్పుల్ని ఓ మొత్తాన్ని నెమరు వేసుకుంటూ అవలోకనం చేసుకుంటూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి ఏమైనా సూచనలు సలహాలు తీసుకోవడానికి వీళ్ళు వెళ్ళారా, అసలు ఎలా ఈ పార్టీని మళ్ళీ వెంటిలేటర్ మీద నుంచి బయటికి తీసుకురావాలి, ఒకవేళ ఆయన ఏమన్నా సలహాలు సూచనలు ఏమైనా చెప్తారా అనే యాంగిల్లో వెళ్ళుండొచ్చు.
ఓకే.
అయితే వాళ్ళు స్వతహాగా
అంటే కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యే ప్రయత్నం కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దాంట్లో భాగంగా ఈ వైకాపా నేతలు కలిసి ఉండొచ్చు కదా,
అది కూడా ఉండొచ్చు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో కూటమిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఇటువైపు కూడా కూటమి కావాలి.
అవును.
ఆ కూటమిని విడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు రాజకీయంగా, కానీ ఆ కూటమి విడిపోయేటువంటి పరిస్థితులు కనిపించట్లా. కాబట్టి ఆల్టర్నేటివ్ డయాస్ అయితే ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆల్టర్నేటివ్ డయాస్ ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి మొన్న కూడా దాదాపు 4-5% ఓటు బ్యాంక్ వచ్చింది. కమ్యూనిస్టులు ఉన్నారు. కమ్యూనిస్టులు, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయా, అలా వెళ్తే గెయిన్ కాగలమా అనేది ఒకటి చర్చించి ఉండొచ్చు.
ఓకే.
అసలు వీళ్ళ ముగ్గురు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా ఆయన్ని కలిసి ఉంటారా? కలిసే అవకాశం ఉందా?
ఆ పరిస్థితి అయితే ఉండదు.
కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి తెలిసినటువంటి వాళ్ళు ఆ పరిస్థితి ఉండదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకనంటే ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెట్ టుగెదర్ పెట్టుకుంటే అదేదో ఆయన ఎవరో ఇన్వైట్ చేస్తే అక్కడికి వెళ్ళారని చెప్పేసి చివాట్లు పెట్టారు. అలాంటిది ములాఖత్కి వెళ్ళమంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళారని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తారు కదా. పైగా వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? హార్డ్ కోర్ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా undavalli arun kumar గారిని వాళ్ళ ముగ్గురు అయితే కలిసి ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారే బహుశా కలవమని చెప్పు ఉండొచ్చు.
ఓకే.
ఒకనొక సందర్భంలో మనం విన్నాం, అసలు undavalli arun kumar గారిని ఒక సలహాదారుగా పెట్టుకోవాలనేటువంటి ఆలోచన అప్పట్లో చేస్తున్నారని. కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన సలహాలు అవసరం లేదని చెప్పి దూరంగా పెట్టారు ఆయన్ని, ఎవరిని?
ఓకే.
undavalli arun kumar గారిని. బట్ ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారు కాబట్టి, పైగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి కాబట్టి
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమారే దిక్కంటారా జగన్మోహన్ రెడ్డికి?
undavalli arun kumar గారిని పిలిచి సలహాలు సూచనలు తీసుకునేటువంటి ఛాన్సెస్ కూడా లేకపోలేదు. పైగా జాతీయ స్థాయిలో కూడా ఆయనకి గుర్తింపు ఉంది. కాంగ్రెస్ పార్టీతో కలిసి నడిచేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో చేసేటువంటి ఛాన్సెస్ కూడా లేకపోలేదు. వీటన్నిటి దృష్ట్యా బహుశా ఈ ముగ్గురు undavalli arun kumar గారిని కలిసి ఉండొచ్చు. ఆయన ఏదో సలహాలు సూచనలు ఇచ్చి ఉంటారు. రేపు ఎల్లుండి ఎవరో ఒకరు ఒకవేళ ఆయన ఇంటర్వ్యూలు ఇస్తే కనుక ఖచ్చితంగా బయట పెడతారు, ఆయన బయట పెట్టకుండా అయితే ఉండరు.
ఓకే.
సో కాబట్టి ఆయన బేసిక్గా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండకూడదు అనుకుంటారు ఆయన. కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆయనకి హ్యాపీయే. కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమిని ఏ విధంగా దించేయాలనేటువంటి సలహాలు సూచనలు ఆయన ఖచ్చితంగా ఇచ్చి ఉంటారు, ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో కాబట్టి బహుశా అందుకే కలిసి ఉంటారు. రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలవడానికి ఈ భేటీ అనేది ఒక పునాది అని చెప్పి అనుకోవచ్చు.
ఒక పునాది కాబోతున్నారు. Okay sir, thank you so much.
Thank you.